KTV RK news కి స్వాగతం. స్థానిక గోకవరం బస్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ ఇండియా మిషన్ నగర ఉపాధ్యక్షుడు దొడ్డ నాగరాజు, సిహెచ్ రమణ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఇండియా మిషన్ అధ్యక్షులు మాన్యశ్రీ పి.వి. సునీల్ కుమార్ ఐపీఎస్ గారికి మద్దతుగా గోకవరం బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. దొడ్డ నాగరాజు మాట్లాడుతూ మాన్యశ్రీ పి.వి. సునీల్ కుమార్ వారికి మంచి ఉన్నతమైన పదవిని ఇవ్వాలని, సముచిత స్థానం కల్పించాలి అని, తన కర్తవ్యాన్ని నిజాయితీగా నిర్వర్తిస్తూ జన్మించిన జాతి ఇంకా వివక్షతకు గురి అవుతుందని, దళితులు హక్కుల అభివృద్ధి కోసం నిరంతరం పోరాడే ఒక నిజాయితీ గల అధికారిని విధుల నుంచి తొలగించడం చాలా అన్యాయమని, వెంటనే ప్రభుత్వం ఈ నిర్ణయంపై పునరాలోచించి పి.వి. సునీల్ కుమార్ ఐపీఎస్ వారికి పోస్టింగ్ ఇవ్వాలని ఆకాంక్షించారు. సునీల్ కుమార్ తో నిరంతరం ఆయన వెంట ఉంటామని యువత, మహిళలు నినాదాలు పలికారు. ఈ కార్యక్రమంలో సీనియర్ దళిత నాయకులు, ఏఐఎం నాయకులు విజయ భాస్కర్, నగర ఏఐఎం యాకోబు తదితర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే మా దళితులందరూ కలిసి ఏకపక్షంగా కూటమికి భయంకరమైన మెజార్టీ ఇచ్చాం. ఒక్క వైసీపీలో ఒక్క దళిత ఎమ్మెల్యే కూడా లేడు. ఉన్న 29 మంది దళిత ఎమ్మెల్యేలు కేవలం టీడీపీలో మాత్రమే ఉన్నారు. అయినప్పటికీ కూడా దళితులపై మొదటగా కక్ష సాధింపు చర్యగా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయినా కూడా డాక్టర్ పివి సునీల్ కుమార్ గారికి పోస్ట్ ఇవ్వకుండా పక్కన పెట్టారు. ఆయన ఎంత కష్టపడ్డారో అందరికీ తెలుసు దళితుల కోసం. కాబట్టి ఇది మా తరపున ఒక చిన్న విన్నపంగా కోరుకుంటున్నాం. ఇది ఎటువంటి డిమాండ్, ఆదేశం ఆ టైప్ కాదు, ఓన్లీ కోరిక, అభ్యర్థన మాత్రమే మాది. ఈ చిన్న విన్నపాన్ని గవర్నమెంట్ మనస్ఫూర్తిగా స్వీకరించి ఆయనకి మంచి పోస్ట్ ఇస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ కూటమికి మనస్ఫూర్తిగా వేడుకోవడం అయినది. జై భీమ్, జై భీమ్, జై భీమ్. నా పేరు నాగరాజ్ అండి. రాజమండ్రి ఏం దానికి ఈ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను.